Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలోని పెన్షన్ తీసుకుంటున్న పెన్షన్దారులకు చాలామంది పెన్షన్ల పేర్లు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనేది తొలగించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎలాంటి వారికి ఈ యొక్క పేరుని అనేది తీసేస్తున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా ఆగస్టు 1వ తారీఖున ఎంత అమౌంట్ని ఇస్తారు పెన్షన్ అమౌంట్ని, అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే జూలైలోనైతే 7,000 అయితే అందించడం జరిగింది. ఆగస్ట్ నెలలో ఈ పెన్షన్కి సంబంధించి ఎంత పేమెంట్స్ అనేది ఇస్తారనేది వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. చాలామంది వీడియో చూస్తున్నారు, వీడియోకి అయితే లైక్ చేయట్లేదు. కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పెన్షన్ల అక్రమాలపై విచారణకు ఆదేశించిన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆధార్లోని వయసు మార్చుకొని వృద్ధాప్య పెన్షన్లు అయితే తీసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, అదేవిధంగా దివ్యాంగులు కాకపోయినా దివ్యాంగుల పెన్షన్లు అయితే తీసుకోవటం, అదేవిధంగా ఒంటరి మహిళ కాకపోయినా వితంతువు పెన్షన్లు తీసుకోవడం, ఈ విధంగా అనమాట. ఆధార్ మా వయసు మార్చుకొని దివ్యాంగులు కాకపోయినా దివ్యాంగులు అనేసి పెన్షన్ తీసుకోవడం, ఒంటరి మహిళలు కాకపోయినా వితంతువులు అనేసి పెన్షన్లు తీసుకోవడం, ఇలా ఈ విధాలుగా ఉన్న పెన్షన్దారులు అయితే టోటల్గా అయితే పేర్లను అయితే తీసివేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, అంతేకాదు కొందరు ప్రభుత్వ ఉద్యోగులు సైతం సామాజిక పెన్షన్లు తీసుకుంటున్నట్లు ఫిర్యాదులు అయితే తెలుస్తుంది. ఇలాంటి వారిని అయితే ఇమీడియట్గా ఈ పెన్షన్ పేర్లు అయితే తీసివేయడానికి ఏపీ సర్కార్ అయితే సిద్ధమైపోయింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా ఉన్న పెన్షన్లు అయితే తొలగిస్తున్నారు. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends.